తన అనుగ్రహంతో Ramayana రచన ప్రారంభించిన Valmiki తో బ్రహ్మ ఇలా అన్నాడు: నీ Ramayana ఈ భూమి మీద కొండలు నదులు ఉన్నంతకాలం కీర్తింపబడుతూనే ఉంటుంది. ఆయన మాట పుణ్యమో మన అదృష్టమో వివిధ రూపాల్లో Ramayana ఎన్నో తరాల నుండి ఓ జీవనదిలా ప్రవహిస్తున్నది. మన దేశంలో అన్ని భాషలలో Ramayana న్ని ఎందరో కవులు, పండితులు జనరంజకంగా అందించారు. కేవలం మన దేశంలోనే కాదు, China, Japan, Thailand, Indonesia, Cambodia వంటి దేశాలకి విస్తరించింది. కేవలం రచనగానే కాకుండా పాటలుగా, జానపద గేయాలుగా, తోలుబొమ్మల ఆటలుగా, నృత్య రూపకంగా, నాటకాలుగా, ప్రవచనాలుగా, వందల చలనచిత్రాలుగా ఎన్నో ఏళ్ల నుంచి వ్యాపించి ఇప్పటికీ ఎప్పటికీ నిత్య నూతనంగా మనల్ని తరింపజేస్తోంది. వీటన్నిటికీ మూలమైన Ramayana న్ని మనకందించిన Valmiki మహర్షికి ఆయన జయంతి సందర్భంగా మరోసారి కృతజ్ఞత తెలియజేద్దాం.